చితక్కొట్టిన పోలీసులను చితక్కొట్టిన వైకాపా కార్యకర్తలు. సో మీరు చూసుకున్నట్లయితే పోలీసులనే వైకాపా కార్యకర్తలు కొట్టిన సంఘటన అయితే చోటు చేసుకుంది. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు తిరుపతమ్మ తిరునాళ్లలో పోలీసులపై దాడి జరిగింది. ముందస్తు ప్రణాళికతో వైకాపా కార్యకర్తలు పోలీసులపై రాళ్ల దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో నలుగురు పోలీసులకు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో బాధితులను ఆసుపత్రికి తరలించారు. రాళ్ల దాడిలో జగ్గయ్యపేట సిఐ వెంకటేశ్వర్లు తలకు బలమైన గాయాలయ్యాయి. ఈ దాడిలో తెలుగుదేశం కార్యకర్తలు సైతం కూడా గాయపడడం అయితే జరిగింది. పదం పథకం ప్రకారం వైసీపీ కార్యకర్తలు రాళ్ల దాడి చేశారా అనేది అయితే కోణాల్లో పరిశీలిస్తూ ఉన్నారన్నమాట. ఇక్కడ రాజకీయ కక్షల ఉద్యోగులపై ఏ విధంగా రుద్దుతారని, ఉద్యోగులు ఏం పాపం చేశారని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ తాజా సమాచారం అన్నమాట. సో ఏదేమైనా రాత్రికి రాత్రి పెను ప్రమాదం అయితే జరిగింది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.